Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది.
మా లక్ష్మీ Charitha birthday.
చెప్పు మనం.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అక్క birthday today.
నా birthday.
Happy birthday to you Lakshmi Charitha.
Thank you, thank you రా
Happy birthday అక్క.
Happy birthday to you రా లక్ష్మీ చరిత.
తమ్ముడు.
Rinku,
చూడండి, happy birthday.
Thank you, thank you.
చూడండి, ఇక్కడికైతే కుమార్ అన్న, సాయి అన్న, రమేష్ అన్న
ఇంకా సాయి అన్న, రమేష్ అన్న వాళ్ళందరికీ అక్కడ ఉన్నారు.
నిర్మల కూడా వచ్చింది లక్కీ బర్త్డేకి అయితే.
ఇక్కడ స్థలం లేక వాళ్ళైతే అక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు కేక్ కట్టేసిన తర్వాత ఒక్కొక్కరు అయితే వచ్చి కనిపిస్తారు.
విశేష చూడండి, ఓపెన్ చేసి
ఇప్పుడు కేక్ అయితే ఓపెనింగ్ చేస్తున్నాడు manu. ఫస్ట్ చాక్ ఓపెన్ చేసిండు, చాక్తో ఇప్పుడు స్టిక్కర్స్ వేసి కేక్ ఓపెన్ చేస్తాడు మా manu.
చాక్తో స్టిక్కర్ కడియకుండా కేక్ కట్ చేస్తాడా? లక్కీ కదా కట్ చేసింది.
చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే లక్ష్మీ చరిత కేక్ కట్ చేస్తుంది. ఇప్పుడు సాయి దా దా రింకు దా
దా ఇట్రా చిన్నారి దా.
దా చిన్నారి దా అడిదిక్కురా. చిన్నారి వస్తలేదు.
ఇట్రా మను, నువ్వు ఇట్రా.
manu నువ్వు అడిదిక్కుండు.
Daddy
Okay Lakshmi Charitha cake cut చేసేయి.
అది చేస్తున్నా.
చేయాలి.
Happy birthday Lucky.
Happy birthday to you, happy birthday
To you. Happy birthday to you.
happy birthday
Happy birthday to you.
Happy birthday
Happy birthday.
cake మీద అంత స్నో పడుతున్నది. Snow snow snow. Okay Kumar, Ramesh, మీ అందరు రండి ఇక.
happy birthday to you అక్క.
Thank you.
గుట్ట.
పుట్టినరోజు పాపాయికి జే జేలు. Happy birthday. Happy birthday Lucky.
Happy birthday Lucky.
Thank you, thank you.
అయ్యో పట్టుకో సార్.
Okay,
నా గిఫ్ట్ ఇద్దరు కలిసి తెచ్చిర్రు.
ఓకే ఫ్రెండ్స్, మా అక్క బర్త్డే అయితే అయిపోయింది.
ఇలానైతే జరిపాము, అంటే చిన్నగా జరిపాము, పెద్ద గ్రాండ్ కాదు.
చూసారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్
ఓకే, మా వీడియో
లైక్
చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
చేయండి, షేర్ చేయండి,
చేయండి,
చేయండి, కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.